యేసు ప్రభువారు మొట్టమొదటిగా ప్రభు బల్ల ఇచ్చినప్పుడు థర్స్డే నైట్ ఆయన అప్పగింపబడక ముందు, ఇక రేపు సిలువ వేయబడతాడంటే అప్పగింపబడటకు ముందు ఆయన తన శిష్యులను పిలిచి ప్రభు బల్ల ఇచ్చి నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయమన్నాడు. గురువారం రోజు రాత్రి. మళ్ళీ ఎవరైనా గురువారం రోజు రాత్రి ప్రభు బల్ల తీసుకుంటున్నామా? మరి ప్రభువారు ఆ రోజే కదా ఇచ్చారు. అంటే ఇది ఆజ్ఞ ఇవ్వబడలేదు కానీ చేయమన్నాడు. ఖచ్చితంగా చేయండి, కానీ ఏ రోజు చేయాలో ఆయన ఆజ్ఞాపించలేదు. ఈ రోజు ఖచ్చితంగా మీరు చేయండి, గురువారం చేయండి లేదా ఆదివారం చేయండి అని ఆజ్ఞాపించలే. నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకు దీన్ని చేయండి అన్నాడు. So it is not a command was given every Sunday you must have it. But there is a commandments are different. What Jesus taught, ప్రభు చెప్పిన మాటలు చేయండి అని చెప్పింది. ఆ రోజే చేయమని అక్కడ నియమం పెట్టలేదు. కానీ మీరు కూడుకున్నప్పుడు, ఏ రోజు కూడుకుంటే అప్పుడు, ఒకవేళ ఆదివారం రోజున మనం కూడుకున్నాం, ఈ ఆదివారం మనం తీసుకోలేదు, వచ్చే ఆదివారం పాస్టర్ గారు చెప్పారు, ఎస్ తీసుకుందాం. ప్రతి ఆదివారము తీసుకుంటేనే వాళ్ళు పరిశుద్ధులని ఎక్కడైనా ఉందా బైబిల్లో? వాక్యంలో అలా లేదు పిల్లరా. కాబట్టి నమ్మి బాప్తిసం పొందిన వారు ఇందులో పాల్గొనాలి. నమ్మని వారికి, బాప్తిసం పొందిన వారికి అన్యులు రావచ్చు, వేరే మతస్థులు రావచ్చు, రానివ్వండి, అందరూ రానివ్వండి ప్రభు యొద్దకు. వాక్యం వినేవాడిని మీకు ఏమైనా పెట్టాలంటే టిఫిన్ పెట్టండి, బ్రేక్ఫాస్ట్ పెట్టండి, ఇంకేదైనా పెట్టండి. బల్ల పెట్టమని ఎవరు చెప్పారు? బల్లిమ్మని. దీన్ని మళ్ళీ ప్రతి ఆదివారం ఇమ్మంటే, అంటే బల్ల తీసుకున్నప్పుడు పాపాలు పోతాయనే తప్పుడు బోధ ఎవరు చెప్పారు? యేసు ప్రభు రక్తం తీసుకుంటున్నామంటే పాపాలు కడగడానికి తీసుకోవట్లేదు పిల్లరా. ఈ యొక్క ప్రభు బల్లను ఇలా మార్చేశారు. సోమవారం నుండి శనివారం దాకా పాపాలు చేయండి, ఆదివారం వచ్చి ప్రభు బల్ల తీసుకోవాలి ఖచ్చితంగా, ఎందుకంటే పాపాలు పోవాలి కదా. సోమవారం నుండి శనివారం దాకా చేసిన పాపాలన్నీ కడిగేయబడాలి బ్రదర్. ఒక ఆయన చెప్తున్నాడు, అమ్మో నాలుగు వారాలు పాపాలు లోడ్ ఎక్కువైపోద్ది, లోడ్ ఎక్కువైపోయి నాలుగు వారాల ఒప్పుకోకుండా ఉంటే యేసు రక్తం తీసుకోకపోతే లోడ్ ఎక్కువైపోతుంది. నాలుగు టన్నులు అవుద్దా, అవి పది టన్నులు అవుద్దా? అంటే ప్రభుని నమ్మినవాడు ప్రభుని నమ్ముకున్న రోజే ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. యేసుక్రీస్తు నమ్ముకున్నాం, మళ్ళా ఏదైనా దోషం ఉంటే ఆ రోజే ఒప్పుకొని విడిచిపెట్టాలి. అంతేగాని సోమవారం నుండి శనివారం దాకా చేసిన పాపాలు పోవడానికి ప్రభు బల్ల తీసుకుంటున్నావా? తప్పుడు బోధ అది. ప్రభు బల్ల తీసుకునేది పాపాలు పోవడానికి కాదు, వారం రోజులు పాపాలు ఎలా అట్టు పెట్టుకుంటామని అబద్ధపు బోధ, తప్పుడు బోధ అది. పాపము చేసిన వాడు ఒప్పుకొని ప్రభు దగ్గర పశ్చాత్తాపడి మారు మనసు పొందమని ఉంది వాక్యం. కానీ ప్రభు బల్ల ఎందుకు తీసుకోవాలి? ఆయనను జ్ఞాపకం చేసుకోవడానికి, ఆయన శిలువ శ్రమలు జ్ఞాపకం చేసుకోవడానికి, ఆ శిలువ శ్రమలను ఇతరులకు అనేకులకు తెలియపరచడానికి. మొదటి కొరింథీ పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిదో వచనం వరకు చదవండి. తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దానిని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుగా దీనిని చేయుడని చెప్పాను. మీరు అర్థం చేసుకోండి, ప్రతి ఆదివారం చేయమన్న మాట ఇక్కడ రాలా. ఎవరిని జ్ఞాపకం చేసుకోవడానికి? యేసు ప్రభుని జ్ఞాపకం చేసుకోవడానికి. ఇక్కడ పాపాలు పోవడానికి తీసుకోమన్నాడా? చదవండి. దీనిని ఎందుకు చేయాలి అంటే, దీనిని విరిచి ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకై అన్నాడు. కానీ మీ పాపాలు పోవడానికే దీన్ని చేయమనలేదు. ఎందుకు రక్తం కార్చాడు, ఎంత బాధపడ్డాడు, ఆ విషయాలు జ్ఞాపకం చేసుకుని ఆయన సిలువ యాగము త్యాగము, మనం భక్తితో ప్రభుని వెంబడించడానికి. ఆ శిలువ మరణం మీకు రక్షణ కలిగిస్తుంది, యేసు ప్రభు కార్చిన రక్తమే మీ పాపాలు కడిగి వేస్తుందని చెప్తే వారు దాన్ని నమ్మి, ప్రభు నా హృదయంలోకి రమ్ము, యేసుని రక్తంతో నన్ను కడుగుము, అయ్యా నీ రక్తము నా పాపాలు క్షమిస్తుంది, అందుకే నువ్వు చిందించావని అతను ప్రార్థన చేస్తే అతని పాపాలు క్షమించబడతాయి. లేదు ప్రతి ఆదివారముని తీసుకోవాలి అనే ఆజ్ఞ ఇవ్వబడలేదు అక్కడ. తీసుకోండి మానకుండా అన్నాడు. కానీ సంఘం మొట్టమొదటిగా రక్షింపబడిన ప్రారంభించబడిన ఎర్లీ చర్చ్ దినదినము రొట్టె విరుచుట అన్నాడు. దినదినము రొట్టె విరుచుట. ఇప్పుడు ఆదివారం ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే ప్రతిరోజు తీసుకోవాలి. రండి చర్చికి రండి, మేము ఇస్తాం. వస్తారా మీరు? మీ పాస్టర్ గారు ఇస్తారంటే, ఎవరైనా దైవదాసులు ఇస్తాను రండి అంటే వెళ్తామా? ప్రతిరోజు వెళ్ళి బల్ల తీసుకుని రాగలమా? మరి ఉందిగా బైబిల్లో, వారు ప్రతిదినము కూడుకొనొచ్చు రొట్టె విరుచుచూ ఉంటారు. ఇంట ఇంట రొట్టె విరుచుచూ వచ్చిన రెండవ అధ్యాయం అపోస్తల కార్యం. ఇంటింటా రొట్టె విరిచారట, ప్రతిరోజు బల్ల విరిచారు. ఇప్పుడు ప్రతి ఆదివారం ఇవ్వాల్సి వస్తే మరి ఈ వాక్యాన్ని బట్టి ప్రతిరోజు ఇవ్వాల్సి వస్తుంది. మొదటి యోహాను పత్రిక ఒకటి తొమ్మిదిలో మన పాపములను మనం ఒప్పుకుని యెడల ఆయన నీతిమంతుడు నమ్మదగిన వాడు కనుక మన ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా మార్చేస్తాడు, నీతిమంతులుగా చేస్తాడు. ఒప్పుకోండి పాపాలు, పశ్చాత్తాపడండి. మరి ప్రభుబలు ఎవరికండి? నమ్మి బాప్తిసం పొందిన వారికి. ఎందుకు తీసుకోవాలండి? యేసు రక్తంలో కడగబడిన మనమంతా కూడా ఆయన సిలువ శ్రమను జ్ఞాపకం చేసుకుంటూ తీసుకోవాలి. ఒకవేళ మీ పాస్టర్ గారు ప్రతి వారం ఇస్తున్నారనుకోండి, మీరు నమ్మి బాప్తిసం పొందిన వారు అనుకోండి, ప్రార్థనపూర్వకంగా మీరు తీసుకోండి, తప్పలేదు. ఎందుకంటే ప్రతి నెలకొకసారి తీసుకోమని కమాండ్మెంట్ లేదు, అలా ప్రతి వారం తీసుకోమని కమాండ్మెంట్ లేదు, కానీ తీసుకోండి అన్నాడు ప్రభు. అపోస్తలుడైన పౌలు వాడలో ప్రయాణం చేసి వెళ్ళాడు. రెండు వారాల పాటు వాడ సముద్రంలో చిక్కుకుంది. పద్నాలుగు రోజులు నేను ఏమీ తినలేదు అన్నాడు. అబద్ధం ఆడాడు కదా పౌలు. ఏమీ తినలేదు, ప్రభు వల్ల మాత్రం తీసుకున్నా అన్నాడు అనలేదు. మేము పద్నాలుగు దినములు ఏమీ తినలేదన్నాడు. నేను అంటాను ఫోర్టీన్ డేస్లో ఎన్ని సండేలు వస్తాయి చెప్పండి? టూ సండేస్ వస్తాయి. ఈ టూ సండేస్లో కూడా అపోస్తలుడైన పౌలు నేనేమీ తినలేదు అన్నాడు. మరి బల్ల తీసుకోలేదుగా పౌలు గారు. ఎన్నో సంఘాలు కట్టిన సంఘ నాయకుడు, ఆత్మీయ నాయకుడు, అపోస్తలుడు, దేవుడు బలంగా వాడుకున్న దైవజనుడు. క్రొత్త నిబంధనలో సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ క్రొత్త నిబంధన రాయడానికి దేవుడు వాడుకున్నాడు ఆయన్ని. మరి ఈ దైవజనుడు పద్నాలుగు రోజులు ఏమీ తినలేదు. మరి ఆయన బల్ల తీసుకోలేదండి. ఆహారం తీసుకోమన్నాడు పద్నాలుగు రోజుల తర్వాత. అప్పటికీ కూడా బల్ల తీసుకోలేదు. మామూలుగా రొట్టె పైకెత్తి స్తుతించి తిన్నాడు. ఆయనకి ఏ రొట్టె ఇచ్చినా పైకెత్తి స్తుతించి తింటాడు. మనం బ్రేక్ఫాస్ట్ ఇడ్లీకి ప్రార్థన చేసుకుని తింటాం కదా. అపోస్తలుడైన పౌలు ఒక నెలపాటు ఆయన ప్రయాణం చేశాడు. నెలపాటు పరిశుద్ధులందరూ కలవలేదు కాబట్టి ఎక్కడ బల్ల తీసుకోలేదు. ఎప్పుడు తీసుకున్నాడు అంటే మళ్ళా పరిశుద్ధులు కలిసి సేవలోకి వచ్చినప్పుడు, విశ్వాసాలను కలుసుకున్నప్పుడు బల్ల తీసుకున్నారు. సో తీసుకోలేదు అని అది నేరంగా భావించకండి అని చెప్పి సంవత్సరాల పాటు తీసుకోకుండా ఉండకండి. నెలలోనో రెండు నెలలకో, లేదు ఇప్పుడు లైవ్లో మనకి కనెక్ట్ అవుతున్నామంటే ఖచ్చితంగా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. నిర్లక్ష్యం వద్దు, ప్రార్థన కూడా మానొద్దు. God bless you.